అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవి వారి జాతి రత్నాలు ధరించండి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ షర్మిల గట్టి షాక్ ఇచ్చిందా వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డిని కోలుకోలేని దెబ్బ తీసిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డికి ఈసారి పదవి గండం ఉండబోతుందని చెప్తున్నాయి ఎగ్జిట్ పోల్స్ ఎందుకంటే అన్ని ఎగ్జిట్ పోల్స్ అంచనాలన్నీ కూడా ఇటు నేషనల్ సంస్థలు కావచ్చు లోకల్లో ఉన్నటువంటి సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నాయి ముఖ్యంగా చాలా కీ ఫ్యాక్టర్స్ ఆయనకి ఓటమికి కారణమవుతున్నాయని చెప్తున్నారు అందులో ప్రధానంగా ఎక్కువ పని చేసింది షర్మిల దెబ్బ షర్మిల కొట్టిన దెబ్బే ఎక్కువ ఎఫెక్ట్ చూపించిందన్న ఒక వార్త ప్రస్తుతం హల్చల్ చేస్తోంది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అలుపెరగని పోరాటం చేసింది వైఎస్ షర్మిల ఎప్పుడైతే తెలంగాణలో పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసిందో తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టి ఏ రకమైనటువంటి పోరాటం చేశారు ముఖ్యంగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు ప్రస్తావన తీసుకొచ్చి కడపలో ఎలాంటి ప్రచారం చేశారు రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి ప్రచారం చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైఫల్యాల మీద ఎలాంటి ప్రచారం చేశారు మనం చూసాం ముఖ్యంగా వైఎస్ షర్మిల కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితిని కూడా వివరించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తన సొంత చెల్లిని ఇంత విపరీతంగా ట్రోల్ చేస్తుంటే దుర్భాషలాడుతుంటే కనీసం పట్టించుకున్నటువంటి ముఖ్యమంత్రి ఉన్నందుకు నేను సిగ్గుపడుతున్నాను అంటూ షర్మిల ఎలాంటి వాగ్బానాలు సంధించారో మనం చూసాం సో కుటుంబ రాజకీయం పూర్తిగా తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో నిదేక గేడ సో పూర్తి స్థాయిలో ప్రభావం చూపించిన అంశంగా సో చెప్తూ ఉన్నాయి ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిల చాలా గట్టిగానే దెబ్బ కొట్టారని చెప్పి చాలా స్పష్టమైనటువంటి సమాచారం వస్తుంది ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి ఈసారి ఓటమి తప్పదు అన్నటువంటి అంచనాలు వెలువడుతున్న నేపథ్యంలో సో ఓడిపోవటానికి ప్రధానమైన కారణాలలో షర్మిల ఎఫెక్ట్ కూడా ఒకటి అని చెప్పి చెప్పక తప్పదు దీని మీద కొంతమంది ఎనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ రూమ్ నుంచి కటా కార్తిక్ పొలిటికల్ లెటర్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు వారితో మాట్లాడదాం ఎస్ కటా కార్తిక్ షర్మిల గట్టిగానే దెబ్బ కొట్టిందని భావించాలా ఎందుకంటే వస్తున్నటువంటి ట్రెండ్స్ అన్నీ కూడా ఐ మీన్ ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి అంచనాలు మనం చూస్తూ ఉన్నాం సో చాలా అంటే చాలా తక్కువ స్థాయిలో సో ఆయన గెలుస్తారని చెప్తున్నారు కానీ మెజారిటీ సంస్థలన్నీ కూడా వైఎస్ జగన్కు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితి కూటమి అద్భుత విజయం నమోదు చేయబోతుందని చెప్తూ ఉన్నారు సో షర్మిల సక్సెస్ అయినట్టే భావించాలా ఏంటి ఏం చెప్తారు మొత్తం ముగ్గురు వ్యక్తుల గురించి ఏపీ రాజకీయాల్లో కీలకంగా మాట్లాడుకోవాలి మొదటి వ్యక్తి రఘురాం కృష్ణం రాజు రెండవ వ్యక్తి వైఎస్ షర్మిల తర్వాత మూడో వ్యక్తి పవన్ కళ్యాణ్ ఏంటి ముగ్గురు వ్యక్తుల గురించి పత్రిక మాట్లాడుకునేది అంటే రఘురాం రాజు వైసీపీ ఎంపీగా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని కాపాడి వైసీపీ వ్యతిరేక రాజకీయ పోరాటానికి బీజం వేశాడు రఘురామ్ కిష్టం రాజీ సొంత పార్టీకి ఎదురు జరిగిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద యాంటీ వెళ్ళడం స్టార్ట్ అయింది సో రఘురామ్ కిష్టం రాజీ వైసీపీ రాజకీయ వ్యతిరేక పోరాటంలో మొదటి స్టెప్ అని చెప్పాలి సో అలా రాజు చాలా ఫేమస్ అయ్యారు రఘురామకృష్ణ అదే పార్టీలో ఉండి పార్టీ సస్పెండ్ చేయలేని పరిస్థితుల్లో ఉండేటట్టు పార్టీని డిప్లొమాలో పెట్టి డిప్లొమాటిక్గా ఒక గేమ్ ఆడుతూ వస్తూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతూ పార్టీని బదనం చేశాడు పార్టీ ఏవే చర్యలు ప్రజలకు వ్యతిరేకంగా తీసుకుంటున్న విషయాన్ని అదే పార్టీలో ఉండి గరమెత్తాడు సో రఘురాం రాజుని అక్కడ ఒప్పుకోవాలి రెండవ వ్యక్తి వైఎస్ చర్మిలా వైఎస్ చర్మిలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత సోదరి జ రాజశేఖర రెడ్డి గారి వారసత్వం నాదే అని చెప్పేసి అంటూ ఏపీ రాజకీయాల్లోకి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంట్రీ ఇచ్చి ఒక జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇచ్చింది మొదట్లో ఆమె తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చారు తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆమె పార్టీ పెట్టుకున్న తర్వాత ఆ పార్టీ క్లిక్ కాకపోవటం వల్ల ఆ పార్టీని తీసిపోయి కాంగ్రెస్ పార్టీని విలువ చేసి ఏపీ రాజకీయాల్లోకి వచ్చారు ఏపీ రాజకీయాల్లో సరే అక్కడ తెలంగాణ రాజకీయాల్లో క్రిక్ కాలేదు కాబట్టి ఏపీ రాజకీయాల్లోకి వచ్చారేమో మొదట్లో అనుకున్నారు కాదు కాదు చాలా సీరియస్గా జగన్మోహన్ రెడ్డి మీద రాజకీయ పోరాటం చేయడానికే షర్మిల వచ్చారు అది అంటానికి కడప ఎంపీగా ఆమె పోటీ చేయడం నిదర్శనం అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంచి కోటం బద్దరగొట్టని షర్మిల ఉపయోగపడ్డారు ఆమె ఈ ఎవరైతే రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ విరోధిగా ఉన్న చంద్రబాబు నాయుడు కుటుంబానికి కూడా కలిశారు లోకేష్ క్రిస్మస్ విషయ చెప్పారు వైసీపీ పార్టీ సంబంధించిన కొంతమంది వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పంచులు విషయాలు మాట్లాడారు అన్న యొక్క నిజ స్వరూపాన్ని అసలు స్వరూపాన్ని చెప్పారు ఇంకా షర్మిళ మాటలో చెప్పాలంటే ఇవాళ ఆయన లండన్ పోతున్నాడు అన్న విషయాన్ని ముందే చెప్పినటువంటి వ్యక్తి షర్మిల ఆయన పాస్పోర్ట్ తీసుకొని డబ్బులతోటి పారిపోతున్నాడు పారిపోతున్నాడని చెప్పిన వ్యక్తి షర్మిల ఆయన జగన్మోహన్ రెడ్డి మీద షర్మిళ చేసిన కామెంట్స్ గురించి చెప్పాలంటే ఇవన్నీ గుర్తొస్తాయి రెండోది షర్మిల సునీత ఇద్దరూ కలిసి చేసిన పోరాటం ఇవాళ షర్మిలా గెలుస్తుందా ఓడుతుందా కడప ఎంపీ కంటే కాక నిజమే ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి అక్కడ పెద్దగా ఏపీలో బలం లేదు తర్వాత ఆమె చాలా కొద్ది కాలం క్రితమే ఏపీ పాలిటిక్స్లో ఎంట్రీ అయ్యారు తర్వాత పోలింగ్ ఏజెంట్ పోల్ మేనేజ్మెంట్ ఇవన్నీ కష్టం రెండోది ఎందుకు వైసీపీ ఎదురై కొట్టు కూటమి కూడా పోటీ చేస్తుంది కాబట్టి షర్మిల కూటమి మధ్య డివైడ్ అయిపోతాయి సో షర్మిల ఓడిపోవచ్చు కాక కానీ స్టేట్ వైడ్గా షర్మిల చూపించే ఇంపాక్ట్ అనేది కూటమికి ప్రెస్ అయింది ఇలా కూటమి చెప్పారు వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపాన్ని బయట పెట్టారని చెప్పి ఒక మాట అన్నారు దీని గురించి మనం కొంత డిస్కస్ చేద్దాం వైఎస్ మూడో వ్యక్తి గురించి కూడా చెప్పాలి ఎస్ మీకు చెప్తాను మీ సమాధానం మూడో వ్యక్తి గురించి కూడా ఒక మాట చెప్పేసి దెన్ మనం మన షర్మిల డబ్బులుకి వెళ్ళిపోతాం సో వీళ్ళిద్దరు మూడో వ్యక్తి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏం చేశాడు సరే వైసీపీకి వ్యతిరేకతను రఘురం రాజు షర్మిలాను వీళ్ళంతా పెంచుతూ ఉన్నారు లేదా సునీత న్యాయ పోరాటాన్ని పెంచుతూ ఉంది సో వైసీపీ వ్యతిరేకత ఏపీలో పెద్ద ఎత్తున ఉంది అది ప్రతిపక్ష విమర్శల వల్ల రఘురం రాజు పోరాటం వల్ల వైఎస్ సునీత పోరాటం వల్ల వైఎస్ షర్మిల తిరుగుబాటు వల్ల ఈ వైఎస్ సొంత కుటుంబంలో తిరుగుబాటు ఆటోవర్ కారణాల వల్ల వైసీపీ వ్యతిరేకత పెరిగింది కానీ వైసీపీ వ్యతిరేకత కనుక చీరితే అది జరిపి జగన్ జనసేన మధ్య టీడీపీ మధ్య బీజేపీ మధ్య చీరితే ఎక్కడ మళ్ళా వైసీపీ అధికారంలోకి వస్తుందో వైసీపీ అధికారానికి వస్తారన్నటువంటి ఒక్క ఛాన్స్ కూడా వైసీపీకి ఇవ్వద్దు వన్ పర్సెంట్ ఛాన్స్ వైసీపీ అధికారంలోకి వస్తున్నా ఆ ఛాన్స్ను కూడా బతకని ఇవ్వద్దు అని చెప్పేసి తనకు తనుగా తగ్గి జైలు గోడల మధ్య పొత్తును ప్రకటించారు టీడీపీతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వాస్తవానికి పొత్తు ఎలా ప్రకటిస్తారండి దేశ రాజకీయాల్లో చాలా పొత్తులు చూస్తాం కానీ పొత్తులు అనేది సహజంగా ఏంటంటే ఒక రెండు మూడు సార్లు భేటీ అయ్యి మాకెన్ని సీట్ ఇస్తావు మీకెన్ని సీట్ ఇస్తావు మాకెన్ని పదవులు ఇస్తావు మీకెన్ని పదవులు ఇవన్నీ మాట్లాడుకున్న తర్వాత అన్నీ కుదిరితే పొత్తుని ప్రకటిస్తారు కానీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన టైంలో పవన్ కళ్యాణ్ రాజమండ్రి సెంటర్ జైలు దగ్గర పోయి చంద్రబాబు నాయుడిని కలిసి అదే సెంటర్ జైలు గేటు దగ్గర బాలకృష్ణ కలిసి నేను టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నాను ఆ రోజే బీజేపీ వస్తూ రాదు కూడా తెలీదు బీజేపీతో జనసేన ఉంది ఎన్డీఏ కూటమిలో కానీ టీడీ ఎన్డీఏ కూటమిలో లేని టీడీపీతో ఎన్డీఏ కూటమిలో ఉన్న జనసేన ఎన్డీఏతో బీజేపీతో సంబంధం లేకుండానే పొత్తుని ప్రకటించింది రాష్ట్రం కోసం వైసీపీ వ్యతిరేకత చేలకుండా ఉండటం కోసం చివరి బీజేపీని కూడా తీసుకొచ్చి టీడీపీతో కలిపాడు ఒక కూటంగా జతకట్టించాడు సో ముగ్గురు వ్యక్తులు ఒకటి రఘువం కృష్ణరాజు రెండు షర్మిల మూడు పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు ముగ్గురువెత్తులు ఏపీ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డిని చెమటలు పోపించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని అధికారాన్ని దించుతున్నట్టుండే వాళ్ళు చెప్పండి మీరు క్వశ్చన్ అదే ఇప్పుడు వైఎస్ షర్మిల వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపాన్ని బయట పెట్టారు అన్నారు కదా సో ఈ నిజస్వరూపం బయటపెట్టే విషయానికి సంబంధించి అనేక విషయాలు ప్రస్తావించారు పబ్లిక్లోకి వెళ్ళారు కడపలో ప్రస్తావించారు కడప బయట రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసినప్పుడు కూడా ప్రకటించారు అంటే కుటుంబ పరిస్థితుల్ని తెలియజేయడంతో పాటు సో రాష్ట్ర వ్యాప్తంగా సో వైఫల్యాలకు సంబంధించి ప్రభుత్వ వైఫల్యాలు కూడా ఆమె ఎండగట్టిన పరిస్థితి మనం చూసాం సో ముఖ్యంగా కుటుంబ విషయాలను ప్రస్తావించినప్పుడు వైఎస్ రెడ్డి హత్యకు సంబంధించి మాట్లాడినప్పుడు చెల్లెళ్ళుగా పడుతున్నటువంటి మదన పడుతున్న విషయాలకు సంబంధించి ఇవన్నీ ప్రస్తావించినప్పుడు కేవలం అది కడపకే పరిమితమైనటువంటి పరిస్థితు ఉందా సో రాష్ట్ర వ్యాప్తంగా బలమైన ఇంపాక్ట్ చూపటం వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చిందా ఎలా అర్థం చేసుకోవాలి ఎస్ షర్మిలా చేసిన ప్రచారం షర్మిలా చెప్పిన మాటలు రాష్ట్ర వ్యాప్తంగా ఇంపాక్ట్ చూపించాయి వాస్తవానికి చాలామంది ఇప్పటివరకు నమ్మింది ఏంటంటే రాజశేఖర్ రెడ్డి పేరుని చాచీట్లో పెట్టింది కాంగ్రెస్ జగన్మోహన్ అని జైల్లో పెట్టింది కాంగ్రెస్ అని వాదించుకున్నారు అందరూ అనుకున్నారు ఇప్పటివరకు రాష్ట్ర ప్రజలు అదే భావన ఉండేది కానీ షర్మిలా కొత్త నిజాన్ని బయట పెట్టారు అసలు రాజశేఖర్ రెడ్డి గారి పేరుని ఆ సిబిఐ అంటే చాట్ షీట్లో పెట్టించింది ఎఫ్ఐఆర్ నమోదు చేయించింది జగన్మోహన్ రెడ్డి ఆ నమోదు చేయించుకున్న రాయరికి ఇలా అడ్వకేట్ జనరల్ పోస్ట్ ఇచ్చారు పొన్నవరి సుధాకర్ రెడ్డికి అని సరిగ్గా ఒక బాంబు పేలిచారు అది జగన్మోహన్ రెడ్డి చాలా ఇబ్బందికరమైన రాజకీయ వాతావరణాన్ని కల్పించింది రెండోది బీజేపీతో తొత్తుగా మారి గుజరాత్ కు సంబంధించిన ఒక రాజ్యసభ గుజరాత్కి సంబంధించిన అంబానీ కుటుంబానికి సంబంధించిన ఒక వ్యక్తికి రాజ్యసభ ఇచ్చాడు మళ్ళీ ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో అంబానీ కుటుంబం సోనియా గాంధీ కలిసే రాజశేఖర రెడ్డిని అంతమొందించారని ఆరోపించాడు మరి అంతమొందించిన రాజకీయ కుటుంబానికి నువ్వు ఎలా రాజ్యసభ పదవి ఇచ్చావని చెప్పేసి అడిగి నిలదీసింది సో ఏదైతే రెండోది చివరిలో షర్మిలా మద్దతుగా విజయము కూడా మాట్లాడింది సో ఇవన్నీ కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తే స్టేట్ వైడ్గా కూడా వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూల ఓట్ బ్యాంకులో చీలిక తీసుకురావడంలో షర్మిలా చాలా కీలక పాత్ర వహించారు అప్పటి వరకు ఏదో రాష్ట్రానికి అభివృద్ధి చేయలేదు రాజధాని కట్టలేదు పరిశ్రమలు తీసుకురాలేదు ఉద్యోగాలు ఇవ్వలేదు కానీ ఏదో సంక్షేమం చేశాడు అదేదో ఏదో కన్సర్న్ ఉన్నటువంటి పీపుల్లో కూడా మొమ్మ జగన్మోహన్ రెడ్డి ఇంత దుర్మార్గు కూడా సొంత కుటుంబాన్ని కూడా ఇలా చేశాడా రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుకున్న రాజకీయ పార్టీని బట్టి రాజశేఖర రెడ్డి గారి సింపతిని వాడుకొని పార్టీలో ముఖ్యమంత్రి స్థాయి వరకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి పేరునే బదలం చేద్దామని రాజశేఖర రెడ్డి గారినే లేకుండా చేద్దామని అనుకున్నంత వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులుగా ఎనకేసుకు వస్తున్నాడా అసలు వివేకానందరెడ్డి జగన్ గారికి కూడా ప్రమేయం ఉందా ఇవన్నీ రాష్ట్ర ప్రజల్లో అనుమానాలు వచ్చాయి జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత వచ్చింది జగన్మోహన్ రెడ్డి గురించి రాష్ట్రానికి కొన్ని నిజాలు తెలుసా ఖచ్చితంగా షరిమలా సునీత ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంది వాళ్ళు చెప్పిన మాట ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా కూటమి కలిసి వచ్చింది ఓకే అంటే ఈ పరిస్థితులన్నీ కూడా వాస్తవానికి చాలా దగ్గరగా ఉన్నాయని చెప్పి ఒక ఆలోచన ప్రజలు చేసినట్టుగా కనిపిస్తోంది ఎందుకంటే వివేకం ఒక సినిమా వచ్చింది కటకర్తక్ మీరు కూడా చూసే ఉంటారు వివేకం సినిమా ఎలాంటి ఇంపాక్ట్ చూపించిందో మనం చూసాం ఆ సినిమాని వీడియో రూపంలో ఏ ఛానళ్ళు పోస్ట్ చేసినా ఏ సోషల్ మీడియా వేదికగా అది ప్లే చేసినా సరే లక్షల్లో వ్యూస్ వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది అంటే ప్రజల నుంచి యాక్సెప్టెన్సీ ఉంది ఎస్ ఇదే జరిగిందన్న ఒక భావన అందరూ కలిగినట్టుగా భావించలేము నిజంగా అది కూడా ఒక ఎఫెక్ట్ కలిగించిన విషయంగా భావించాలి ఆ సినిమాకి ఆ ఎఫెక్ట్ రావడానికి కారణం సూరిత చేసినటువంటి పోరాటమే వాస్తవానికి ఆ సినిమా వచ్చిన తర్వాత ఖండించకపోగా ఆ సినిమా కంటే ఎక్కువ దారుణాలు జరిగాయి ఆ సినిమా కంటే ఎక్కువ ఫ్యాక్షన్ జరిగింది కాబట్టి ఈ ప్రభావం అంతా కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం దించబోతుంది టీడీపీ ప్లస్ జనసేన బీజేపీ కూటమిని అధికారంలోకి రాబోతుంది చంద్రబాబు నాయుడు తొమ్మిదవ తారీఖు ముఖ్యమంత్రిగా అమరావతిలో ప్రమాణ స్వీకారం చేసే ఒక ధీమా ఇలా జనంలో వ్యక్తం అవుతుంది ఏపీ ప్రజలు ఆ నమ్మకం వ్యక్తం అవుతుంది అంటే కారణం ఖచ్చితంగా రఘురాం కృష్ణరాజు చేసిన పోరాటం చేరుములా లేపిన వివాదం తర్వాత ఏదైతే పవన్ కళ్యాణ్ ఓటు చేరకుండా చేసినటువంటి తీసుకొచ్చిన కూటమి ఒకటిగా చేసినటువంటి నినాదం ఈ మూడు కూటమిని అధికారంలో తీసుకురాబోతున్నాయి అనేది క్లియర్గా మనం చెప్పుకోవాలి సో ఇంకొక ముఖ్య విషయం ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తను సేఫ్గా బయటపడడం కోసం సో తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు సిబిఐ ఛార్జ్షీట్లో పెట్టడానికి కూడా వెనకాడని మనస్తత్వం ఒకవైపు మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు ఇంకొక ముఖ్యమైన విషయం సో తన గెలుపు కోసం జగన్మోహన్ అయినా సరే ఓడించడానికి తాను సిద్ధపడ్డాను అని చెప్పి మనం ఈ రోజు పేపర్ లో కూడా చూసాం సో వైఎస్ అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి ఓడించేందుకు కూడా ఒక రకంగా కుట్ర పన్నారు పులివెందుల నియోజకవర్గంలో పాతిక పోలింగ్ బూతుల్లో టీడీపీకి ఫేవర్గా కడప ఎంపీస్తాను మాత్రం ఇట్లా వైసీపీకి అనుకూలంగా వేసుకోండి అని చెప్పి బీటెక్ రవితో మంత్రాలు జరిపారంట రాష్ట్ర సమావేశం చేశారంట ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటివరకు తెలిసిందో లేదో మోస్ట్లీ మనవరకు వచ్చిందంటే ఆయన కూడా తెలిసే ఉంటుంది బహుశా అంటే ఇలాంటి మనస్తత్వాలు గెలుపు కోసం ఎంతకైనా తాము సేఫ్గా ఉండటం కోసం ఎంత కిందకైనా దిగజారిపోతాం అన్న మనస్తత్వాలకు సో ఇవి వీళ్ళు ఎగ్జాంపుల్గా కనిపిస్తున్నారని భావించాలా ఎస్ క్లియర్గా ఈ వార్త నమ్మాలే వద్దా ఒకసారి చెక్ చేసుకుందాం నేను కొన్ని ఉదాహరణ చెప్తాను నమ్మాలే వద్దా ప్రజలకు వదిలేస్తాం ఇప్పుడు ఉదాహరణకి సొంత తల్లిని తాడేపల్లి ప్యాలెస్లో ఉంచుకోలేనటువంటి వాడు సొంత తల్లి ఎవరైతే ఒక పార్టీ మా ఇప్పుడు ఒకప్పుడు నేను చెప్తున్నా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి సీపతి జగన్కి రా జగన్ గారికి రావాలంటే ఆ రోజుల్లోనేమో విజయమ్మ కావాలి ఆ రోజుల్లోనేమో చర్మిరా గారు కావాలి ఆ రోజుల్లో పులివెందుల తరపున గారు పోటీ చేస్తారు జగన్ గారు పోటీ చేయనప్పుడు అప్పుడు విజయమమ్ గారు పోటీ చేస్తారు ఎందుకంటే సీపతి క్యారేన్ కావాలి కదా పార్టీ పెడితే సింపతి రావాలి కదా అదే ఆమెని తర్వాత గెలవలేనటువంటి చోట రెండు వేల పద్నాలుగులో వైజాగ్లో ఎంపీగా నిలబెడతారు రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఏ పోస్టు ఇవ్వరు పార్టీ ఓన్లీ పార్టీ పోస్ట్ ఇస్తారు ఎక్కడ ఎన్నికల్లో నిలబెట్టరు తర్వాత పార్టీ గౌరవశీల పోస్టు నుంచి కూడా పీక్ పడేసి పక్కగా పెట్టేస్తారు ఈవెన్ సొంత కొడుకు తల్లి ఎక్కడ ఉంటుందంటే కొడుకు ఇంట్లో ఉండాలి అంతే కదా ఇవాళ ఎక్కడుంది విజయమ్మ కొడుకుతో ఎప్పుడన్నా తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటా మీరు చూసారా సో తాడేపల్లి పాలెస్ లో విజయమే వైసీపీ చివరి రోజు ప్రచారంలో భాగంగా విదేశాల నుంచి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు షర్మిలకే ఓటు వేయండి జగన్మోహన్ రెడ్డికి వద్దు అనేది దాని అర్థం ఇది కూడా బాగా పనిచేసింది అనుకోవాలి ఎస్ ఖచ్చితంగా విజయమ్మ తిరుగుబాటు రెండు సొంత చెల్లిని బయటికి నెట్టేసిన వైనాం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డాడు అంటే ఆ రోజుల్లో షర్మిల జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు షర్మిలా చేసిన పాదయాత్రే కారణం జగనన్న వదిలిన బాణం అంటూ ఆవిడ సో షర్మిల అవద్దు సునీత అవద్దు అని బయటికి అంటే సొంత చెల్లిని బయటికి నెట్టగలిగిన వాడు సొంత బాబాయ్ అచ్చకేసులో నిందితులను రక్షించిన వాళ్ళకి మానవత్వాలు ఎక్కడ ఉంటాయండి ప్రేమలు ఎక్కడ ఉంటాయండి వాళ్ళలో ప్రేమలు ఉంటాయి ఇప్పుడు సొంత తండ్రి చాచీట్లో పెట్టాడు సొంత తల్లిని ఇంట్లో నుంచి నెట్టేశాడు సొంత చెల్లికి ఆస్తి ఇవ్వకుండా పోవన్నాడు తర్వాత సొంత బావ చేసిన వాడికి రక్షణ ఇచ్చాడు వీళ్ళలో మానవత్వం ఉంటుంది ప్రేమ ఉంటుంది అనురాగం ఉంటుంది రాగం ఉంటుంది అంటే ఎవరు నమ్ముతారు చెప్పండి ఓకే వాళ్ళంతే ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి జగన్మోహన్కి వ్యతిరేకంగా కుట్ర చేశాడు చేస్తారు వాళ్ళంతే వాళ్ళకి అధికారాలు తప్ప ప్రేమలు ఉండవు సొంత చెల్లికి అన్యాయం చేసిన వాడు కేవలం వర్షక అన్యాయం అని అన్నయ్య అనేవాడికి అన్యాయం చేయడానికి గ్యారంటీ ఏమని చెప్పండి ఇవన్నీ వాళ్ళలో ప్రేమలు అనురాగాలు ఏముండో అక్కడ సో డెఫినెట్ గా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు షర్మిల ఎఫెక్ట్ అయితే చాలా బాగానే జగన్మోహన్ రెడ్డి మీద పడినట్టు కనిపిస్తుంది సో కుటుంబ వ్యవహారమే ఆయన నట్టేట ముంచిన పరిస్థితి కనిపిస్తుంది అనేక ఫ్యాక్టరీస్లో ఇది కూడా ఒక ప్రధానమైన ఫ్యాక్టరీగా చాలా బలంగా పనిచేసినట్టుగా అర్థమవుతుంది ఎందుకంటే ఇప్పటివరకు వస్తున్నటువంటి అంచనాలు దీన్నే రుజువు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది సో చూద్దాం నాలుగో తారీఖు వాస్తవ ఫలితాలు బట్టి మళ్ళొకసారి మనం విశ్లేషిద్దాం షర్మిల ఎఫెక్ట్ ఎంత బాగా పనిచేసిందని వాస్తవ ఫలితాలను బట్టి కూడా మళ్ళొకసారి మనం మాట్లాడుకోవచ్చు